Metal water కోసం నీరజ దగ్గరకు వెళ్ళబోయాడు సాగర్. అప్పుడు అలయన్స్ చక్రవర్తి అతన్ని ఆపి తన చేతిని గాల్లో తిప్పి వెంటనే మూసి ఉన్న గుప్పిటను సాగర్ ముందు పెట్టి ఓపెన్ చేశాడు. అందులో గ్రీన్ అండ్ వైట్ కలర్ మిక్సింగ్లో ఉన్న ఒక డైమండ్ లాకెట్ కనిపించింది. అది చూసి ఉషా, యశ్వి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. అది మామూలు డైమండ్ కాదని దాన్ని చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇట్టే చెప్పగలరు. దీన్ని నువ్వు నీతో తీసుకెళ్ళు. ఆ జోషి ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు నీ పని కష్టం చేసేలా ప్రవర్తిస్తే ఈ లాకెట్ని తీసి చూపించు. వెంటనే సమస్యలన్నీ పరిష్కారమవుతాయి అని చెప్పి ఆ లాకెట్ను సాగర్ చేతిలో పెట్టాడు అలయన్స్ చక్రవర్తి. సాగర్ తలూపి thank you master అని చెప్పాడు. అంతకు మించి అతను అలయన్స్ చక్రవర్తిని మరే ప్రశ్నలు అడగలేదు. దానికి కారణం తన మాస్టర్ ఏం చేసినా తన మంచి కోసమే చేస్తాడని అతను నమ్మాడు. పైగా ఇంకా చక్రవర్తిని తాను ఎదురు తిరిగి ప్రశ్నించే స్థాయికి చేరుకోలేదని సాగర్కి తెలుసు. అందుకే మౌనంగా ఆ డైమండ్ తీసుకున్న సాగర్ ఆ విల్లా నుండి బయటకు వచ్చి నీరజకు కాల్ చేయడం మొదలుపెట్టాడు. సాగర్ మనసంతా తెలియని విచిత్రమైన భయం, అలజడితో నిండిపోయింది. ఆ మెటల్ వాటర్ జోషి ఫ్యామిలీ దగ్గర ఉండాలని, లేదంటే మురారి ఎప్పటికీ కోలుకోలేడు అనుకున్న సాగర్ ఎలాగైనా ఆ మెటల్ వాటర్ తనకు దొరికేలా చెయ్యమని ఆ దేవుడిని ప్రార్థించాడు. ఆ ఆలోచనలోనే ఉన్న అతను నీరజకు అదే పనిగా దాదాపు 6 సార్లు కాల్ చేశాడు. ఆమె కాల్ లిఫ్ట్ చేయలేదు. అయినా సాగర్ వదలకుండా మరోసారి కూడా కాల్ చేశాడు. అప్పుడు కాల్ లిఫ్ట్ చేసిన నీరజ వెంటనే కోపంతో,
సాగర్, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు ఇన్నిసార్లు కాల్ చేస్తున్నావు?
అని అరుస్తూ అడిగింది. కృతికా కోసం తను తయారు చేసిస్తానని చెప్పిన ఫ్రోజెన్ పిల్ ఇవ్వకపోవడం వల్లే నీరజకు కోపం వచ్చిందని సాగర్కి బాగా అర్థమైంది. దానితో అతను నెమ్మదిగా, నీరజ, నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో చెప్తే నేను వచ్చి కలుస్తాను అని అన్నాడు.
నేనెందుకు చెప్పాలి?
అని కోపంగా అంది నీరజ. నీరజ ప్లీజ్, నువ్వు కోపంగా ఉన్నావని నాకు తెలుసు. కానీ నువ్వడిగినట్లు నేను కృతిక కోసం ఫ్రోజన్ పిల్ తయారు చేశాను. నువ్వెక్కడున్నావో చెప్పు, అక్కడికి వచ్చి ఇస్తాను అని చెప్పాడు. ఆ మాట వినగానే నీరజ వెటకారంగా,
అవునా? నిజమా? ఒకవేళ నువ్వు ఆ పిల్ తయారు చేసి ఉంటే ఆ రోజు నా ల్యాబ్ను గందరగోళం చేసి ఆ గోడకు పెద్ద రంధ్రం చేసి అందులో నుంచి పారిపోవాల్సిన అవసరం నీకేమొచ్చింది?
అని అడిగింది. ఆ మాటలతో నీరజ కోపం అందుకే అని కన్ఫర్మ్ అయింది. ఆ రోజు పిల్స్ తయారు చేయడం పూర్తయిన వెంటనే వాటిని చల్లార్చి వాళ్లకు ఇద్దామనుకున్నాడు సాగర్. కాని ఈలోగా దేవిక పంపించిన మనిషి అతన్ని బలవంతంగా స్పృహ తప్పించి అక్కడి నుండి తీసుకెళ్లిపోయాడు. ఆ విషయం గుర్తు చేసుకున్న సాగర్ ఇంకా రిక్వెస్టింగ్గా మాట్లాడుతూ, నీరజ, నేను నిన్ను కలిసిన తర్వాత అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు నువ్వు ఎక్కడున్నావో చెప్పు అని అడిగాడు.
The quarrel boutique store.
అని చెప్పి వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేసింది నీరజ. అదే సమయంలో హఠాత్తుగా నీరజ వెనుక నుండి హగ్ చేసుకున్న కృతిక, ఎవరితోనో మాట్లాడుతున్నట్లున్నావ్, చూస్తుంటే నా సిస్టర్ త్వరలోనే ఎవరికో గర్ల్ ఫ్రెండ్ అయ్యేలా ఉంది అని అంది. నిజమే, మేడం గారు ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేనామెను బాగా గమనించాను. ఆ స్టైలు, ఆ సిగ్గు చూస్తుంటే ఖచ్చితంగా మా బావగారితోనే మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది అని ఆమెను ఆట పట్టిస్తూ అంది మరో ఫ్రెండ్. ఆ మాట వినగానే అక్కడ చేరిన మిగతా అమ్మాయిల గుంపులో నుండి మరొక అమ్మాయి, వావ్ నీరజ, నీకు బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడా? నువ్వు దాని గురించి మాతో ఎందుకు చెప్పలేదు అని అడిగింది. ఊరుకోవే, ఎలా చెప్తుంది? తన బాయ్ ఫ్రెండ్ని బయటకు తీసుకొస్తే మనమంతా కొరుక్కు తినేస్తామని భయం అని మరో అమ్మాయి నవ్వుతూ పెద్దగా అంది. అంటే నీరజ మన మధ్య కూడా సీక్రెట్స్ మెయింటైన్ చేస్తుందా? హే నీరజ, నువ్వు మా నుండి మా బావగారిని ఎన్ని రోజులు దాచిపెడతావ్? నువ్వు ఎప్పుడు బయటకు తీసుకొచ్చినా తినడానికి నేను రెడీగా ఉన్నాను, త్వరగా తీసుకొచ్చేయ్ అంటూ నవ్వింది ఇంకో అమ్మాయి. ఆ మాటలు విని మిగతా అమ్మాయిలంతా పెద్దగా నవ్వుతూ ఉన్నారు. కృతిక కూడా చాలా రోజుల పాటు హైదరాబాద్లో ఉండాలని డిసైడ్ అవ్వడంతో వాళ్ళిద్దరి మధ్య సొంత అక్క చెల్లెళ్ల కన్నా ఎక్కువ బంధం ఉంది. కాబట్టి నీరజ కూడా ఆమెతో కలిసి ఉండాలనుకుంది. అలాగే కృతిక కూడా హైదరాబాద్లో మొదటిసారిగా బొటిక్ స్టోర్ను స్టార్ట్ చేసింది. చూడటానికి అది బొటిక్ స్టోర్ అయినప్పటికీ నిజానికి ఆ అక్క చెల్లెళ్ళిద్దరూ తమ ఫ్రెండ్స్తో కలిసి సరదాగా ఎంజాయ్ చేయడానికి ఆ బొటిక్నే ఎక్కువగా వాడుతున్నారు. వాళ్ళందరి మాటలు విన్న నీరజ, హే గాయ్స్, మీరు నన్ను మాట్లాడనిస్తారా లేక మీ ఇష్టం వచ్చినట్లు ఊహించుకుంటారా అని అంది. ఊహించుకోవడానికి కూడా నాకు కొన్ని పోలికలు కావాలి కదా, నువ్వు త్వరగా అతను ఎలా ఉంటాడో చెప్పు, కొంచెం క్లియర్గా ఊహించుకుంటాం సరదాగా జోక్ చేసింది బ్లాక్ డ్రెస్లో ఉన్న అమ్మాయి. మీరంతా కొంచెం ఎక్కువగా మీ బుర్రను వాడేస్తున్నారు. నిజానికి ఆ ఫోన్ వచ్చింది బాయ్ ఫ్రెండ్ నుంచి కాదు, సాగర్ దగ్గర నుంచి అని చెప్పింది నీరజ. ఆ మాట వినగానే అప్పటిదాకా నవ్వుతూ ఉన్న వాళ్ళందరి ముఖాలు ఒక్కసారిగా చిరాగ్గా మారిపోయాయి. వాళ్ళందరి మనసుల్లో 2 రోజుల క్రితం కనిపించిన సాగర్ ముఖం ప్రత్యక్షమైంది. అది విని అందరికన్నా ముందుగా కృతిక రియాక్ట్ అవుతూ, నీరజ, అతను మళ్ళీ ఎందుకు కాల్ చేశాడు? వాడు చెప్పేవన్నీ అబద్ధాలు, చేసేవన్నీ మోసాలు అని చిరాగ్గా అంది. కొన్ని రోజుల క్రితం మాత్రమే వీడియో కాల్లో తనను అర్ధనగ్నంగా చూశాడు సాగర్. అలాగే పిల్ తయారు చేస్తానని అబద్ధాలు చెప్పి అందర్నీ మోసం చేసి వెనుక నుండి పారిపోయాడు. అందుకే కృతిక మనసులో సాగర్ అంటే కొంచెం కూడా సదాభిప్రాయం లేదు. చివరికి సాగర్ ల్యాబ్ నుంచి తప్పించుకొని పారిపోయిన తర్వాత ఆ ల్యాబ్ క్లీన్ చేయడానికి ఒక మనిషిని అరేంజ్ చేసింది నీరజ.
ఆ సమయంలో ఆ బంగ్లా క్లీన్ చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న విలువైన మెడిసినల్ మూలికల్లో చాలా మూలికలు మాయమైపోయాయని గ్రహించింది. ఆ సమయంలో అందరితో పాటు ఆమె కూడా సాగర్ తనకు పిల్స్ తయారు చేయడం తెలుసని అబద్ధం చెప్పాడు. అతను కేవలం అక్కడ ఉన్న మెడిసినల్ మూలికల కోసమే వచ్చాడనుకుంది. తన పని పూర్తయిన తర్వాత ఆ గోడకి రంధ్రం చేసుకొని అక్కడ ఉన్న మూలికలతో సహా అక్కడి నుంచి పారిపోయాడని ఆమె ఊహించింది. కాని ఇప్పుడు ఆమె ఆలోచిస్తూ, కృతిక, అతను ఫ్రోజన్ పిల్ తయారు చేయకుండా వెళ్ళినందుకు మనం అలా అనడం కరెక్ట్ కాదేమో. ఎందుకంటే సాగర్ ఇప్పటికే ఆ పిల్ తయారు చేశానని నాతో చెప్పాడు. ఇప్పుడు అతను దాన్ని తీసుకొని మన దగ్గరికి వస్తున్నాడు అని అంది. నిజానికి కృతికతో ఆ మాటలు చెప్తున్నది, కానీ నీరజ ముఖంలో కూడా అక్కడ సాగర్ నిజంగా పిల్ తయారు చేశాడా లేదా అని అనుమానం కనిపించింది. ఆ మాటలు విని అక్కడున్న మిగతా అమ్మాయిలంతా ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, ఏంటి, అతను పిల్ తయారు చేశాడా అని అడిగారు. వెంటనే కృతిక రియాక్ట్ అవుతూ, నీరజ, నువ్వతను చెప్పే మాటలు నమ్మకుండా ఉంటే మంచిదనిపిస్తుంది. అతని మనసులో కానీ కళ్ళల్లో కానీ సరైన ఉద్దేశం ఉన్నట్లు నాకస్సలు కనిపించడం లేదు. అతను నీకు దగ్గరవ్వాలని చూస్తున్నాడు, అందుకే ఇదంతా చెప్తున్నాడు అని చిరాగ్గా అంది. కాని ఇంతలో ఆ గుంపులో నుంచి నేహ అనే అమ్మాయి మాట్లాడుతూ, చూడండి, మనం ఈ విషయాన్ని కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే మంచిది. ఎందుకంటే పురాతనమైన బుక్స్లో ఉన్న దాని ప్రకారం ఫ్రోజన్ పిల్ అనేది 6 టైర్ మెడిసినల్ పిల్. దాన్ని మామూలు వ్యక్తులు తయారు చేయలేరు. కేవలం ఆల్కమీ గ్రాండ్ మాస్టర్ మాత్రమే తయారు చేయగలరు అని చెప్పింది. దాంతో అక్కడున్న వాళ్ళంతా సైలెంట్గా ఉండిపోయారు. ఆమె చెప్పిన దాని ప్రకారం ఆలోచిస్తే సాగర్ ఆల్కమీ గ్రాండ్ మాస్టర్ అయ్యుండాలని, కాబట్టి ఎవరూ అతనితో అమర్యాదగా ప్రవర్తించకూడదని అనిపించింది. కాని కృతిక ఆ మాటను అంగీకరించలేకపోయింది. ఆ రోజు రాత్రి అతను మూలికలతో సహా అదృశ్యమైపోవడం చూస్తే అది ఒక ఆల్కమిస్ట్కి ఉండవలసిన లక్షణం కాదని, సాగర్ ఖచ్చితంగా ఆల్కమిస్ట్ అయ్యే అవకాశం లేదనుకుంది. అలాగే సీక్రెట్ కింగ్డంలో ఉన్న ఆల్కమిస్ట్ ఎప్పుడూ సాగర్లా ప్రవర్తించడని అందరూ అనుకుంటున్నట్లు అతడు ఆల్కెమిస్ట్ కాదని నిర్ణయానికి వచ్చింది. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండగా నేహ ఒక్కసారిగా, నీరజ, సాగర్ ఎంతసేపట్లో ఇక్కడికి వస్తాడు అని అడిగింది. తెలీదు, అతను నాకు స్పెసిఫిక్గా టైం చెప్పలేదు, కానీ త్వరలోనే వస్తాడని అనిపిస్తుంది అని అంది నీరజ. నిజానికి ఆమె కూడా సాగర్ గురించి ఆలోచిస్తుంది. అతనిని ఎలా అర్థం చేసుకోవాలో నీరజకు తెలియడం లేదు. ఇంతకుముందు చాలాసార్లు అతనితో డిన్నర్కి వెళ్దామని అడిగింది నీరజ.
కాని సాగర్ ఇప్పటివరకు డిన్నర్కి రాకుండా తప్పించుకుంటూనే ఉన్నాడు. హఠాత్తుగా ఆల్కెమీ గ్రాండ్ మాస్టర్ ఛాంపియన్షిప్లో గెలిచాడు. అతన్ని ఇండియన్ ఆల్కెమీ ఆర్గనైజేషన్ విజేతగా ప్రకటించింది. అంటే ఒక రకంగా అతను ఆల్కెమిస్ట్ అనే అర్థం కదా అని అనుకుంది. దాంతో వెంటనే ఏదో ఒక ఆలోచన వచ్చినట్లు వెంటనే కృతిక వైపు చూసి, మనం సాగర్ని మన గ్యాంగ్లో జాయిన్ చేసుకుందామా అని అడిగింది. లేదు, నాకతని మొహం కూడా చూడాలని లేదు. అసలు ఇప్పుడు వాడు ఇక్కడికి వస్తే తగిన గుణపాఠం చెప్తాను అని పళ్ళు కొరుకుతూ చెప్పింది కృతిక. ఆమె కళ్ళలో కోపం స్పష్టంగా కనపడుతుంది. అది చూసిన ఒక అమ్మాయి చిన్నగా నవ్వుతూ, కృతిక, అతనిపై నీకున్న కోపం చూస్తుంటే నువ్వతన్ని నీ మనసులో చాలా బాగా గుర్తుపెట్టుకుంటున్నట్లు అనిపిస్తుంది. కొన్ని రోజుల్లో అతను నీ గుండెల్లోకి కూడా పాకుతాడేమో అంటూ చిలిపిగా నవ్వింది. కోమలి, నాన్సెన్స్ మాట్లాడకు, అతను ఒక వేస్ట్ ఫెలో అంటూ కటువుగా చెప్పింది కృతిక. కాని అదే సమయంలో ఆ రాత్రి సాగర్ తనను వీడియో కాల్లో చూసిన విషయాన్ని గుర్తు చేసుకుంది. దాంతో ఆమె ముఖం ఎర్రబడింది. వాళ్ళందరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో హఠాత్తుగా బొటిక్ డోర్ తెరుచుకుంది. సాగర్ హడావుడిగా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు. కాని అక్కడ కనిపించిన దృశ్యాన్ని చూసి అతని అడుగులు ఆగిపోయాయి. దాదాపు 12 మంది అమ్మాయిలు పొట్టి పొట్టి డ్రెస్సులతో సోఫాలో కూర్చొని ఉన్నారు. వాళ్ళందరి అందమైన పొడవైన కాళ్ళు తెల్లగా కనపడుతున్నాయి. దాంతో అతను లోపలికి వెళ్ళాలో లేక బయటికి వెళ్ళాలో తెలియక అక్కడే ఆగిపోయాడు. అప్పుడే నేహా నవ్వుతూ, హే హ్యాండ్సమ్, ఏంటి ఇంత లేట్ చేశావ్? నీకోసం నేను ఎంతసేపటి నుండి వెయిట్ చేస్తున్నానో తెలుసా అంటూ తన అందమైన నడుమును మెలికలు తిప్పుతూ ముందుకు వెళ్ళి అతని చుట్టూ తిరుగుతూ ఆట పట్టించింది. నువ్వొక్కదానివేనా ఏంటి? ఈ సొగసైన చిన్నవాడి కోసం నేను కూడా వెయిట్ చేస్తున్నాను అంటూ మరో అమ్మాయి అక్కడికి వచ్చింది. వాళ్ళంతా తనను టీజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం చేసుకున్న సాగర్ ఏం మాట్లాడకుండా నీరజ కోసం కళ్ళతోనే వెతికాడు. అది చూసిన నేహ, నువ్వు ఎవరికోసం వెతుకుతున్నావు హ్యాండ్సమ్? నేను నీ ఎదురుగా ఉన్నాను అంటూ అతనిపై చెయ్యి వేయబోయింది. కాని సాగర్ వెంటనే ఒక అడుగు వెనక్కి వేసి దూరంగా జరుగుతూ, సారీ మిస్, నాకు నీరజతో ఒక ఇంపార్టెంట్ పని ఉంది. ఆమెను కలవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను అని అన్నాడు. అసలు నీకు మళ్ళీ ఇక్కడికి రావడానికి ఎంత ధైర్యం? You are a liar, cheater అంటూ ఒక్కసారిగా అతనిపై విరుచుకు పడుతూ ముందుకు వచ్చింది కృతిక. అది చూసి అక్కడున్న అమ్మాయిలందరూ షాక్ అయ్యారు. ఆ మాటలు విని సాగర్ కొంచెం కోపంగా, మిస్ కృతిక, మీరేం మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించుకోండి. నా గురించి ఏం తెలియకుండా నీరజ దగ్గర నుండి మెటల్ వాటర్ను సాగర్ సంపాదించగలడా? సాగర్పై కోపంగా ఉన్న కృతిక అతనికి మెటల్ వాటర్ దక్కనిస్తుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.